Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, మామిడి పళ్ళు పూర్తిగా పండాయి. మామిడి పళ్ళు పూర్తిగా పండాయి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో the mangoes are perfectly ripe. The mangoes are perfectly ripe అంటే మామిడి పళ్ళు పూర్తిగా పండాయి. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఎన్ని నీళ్లు త్రాగినా దాహం తీరడం లేదు. ఎన్ని నీళ్లు త్రాగినా దాహం తీరడం లేదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో drink a lot of water is not quenching my thirst. Drink a lot of water is not quenching my thirst అంటే ఎన్ని నీళ్లు తాగినా దాహం తీరడం లేదు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నా గొంతు ఎండిపోతుంది. నా గొంతు ఎండిపోతుంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో my throat is parching. My throat is parching అంటే నా గొంతు ఎండిపోతుంది. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నా చిగుళ్ళు వాచాయి. నా చిగుళ్ళు వాచాయి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో my gums are swollen. My gums are swollen అంటే నా చిగుళ్ళు వాచాయి. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, మీరు నాతో ఎంతవరకు ఏకీభవిస్తున్నారు? మీరు నాతో ఎంతవరకు ఏకీభవిస్తున్నారు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో to what extent do you agree with me? To what extent do you agree with me అంటే మీరు నాతో ఎంతవరకు ఏకీభవిస్తున్నారు? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నాకు ఒత్తైన జుట్టు ఉండేది. నాకు ఒత్తైన జుట్టు ఉండేది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I used to have thick hair. I used to have thick hair అంటే నాకు చాలా ఒత్తైన జుట్టు ఉండేది అని. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, తొందర పడకు. తొందర పడకు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో don't be hasty. Don't be hasty అంటే తొందర పడకు అని. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఇది నీ శక్తికి మించినది. ఇది నీ శక్తికి మించినది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో it's beyond your capacity.
It's beyond your capacity అంటే ఇది నీ శక్తికి మించినది. అండ్ నెక్స్ట్ sentence, వాళ్ళు మా దూరపు బంధువులు. వాళ్ళు మా దూరపు బంధువులు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో they are my distant relatives. They are my distant relatives అంటే వాళ్ళు మా దూరపు బంధువులు. అండ్ నెక్స్ట్ sentence, నీ మాటలు నా అవగాహన శక్తిని మించి ఉన్నాయి. నీ మాటలు నా అవగాహన శక్తిని మించి ఉన్నాయి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో your words are beyond my understanding. Your words are beyond my understanding అంటే నీ మాటలు నాకు అవగాహన శక్తికి మించి ఉన్నాయి అని. అండ్ నెక్స్ట్ వన్, గొప్పలు చెప్పకు. గొప్పలు చెప్పకు అంటే don't brag. Don't brag అంటే గొప్పలు చెప్పకు. అండ్ నెక్స్ట్ sentence, నోటి పూత కారణంగా ఆహారం తినలేకపోతున్నాను. నోట్లో పుల్లైతే నోటి పూత కారణంగా ఆహారం తినలేకపోతున్నాను అని అంటాం కదా. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I am unable to eat food due to mouth ulcer. I am unable to eat food due to mouth ulcer. And next sentence, చివరికి అతని తప్పు ఒప్పుకున్నాడు. చివరికి అతను చేసిన తప్పు ఒప్పుకున్నాడు అంటాం కదా. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ultimately he admitted his mistakes. Ultimately he admitted his mistakes అంటే అతను చేసిన తప్పులు ఒప్పుకున్నాడు అని. అండ్ నెక్స్ట్ sentence, ఊహల్లో తేలకు అంటుంటాం కదా, ఊహల్లో తేలకు అని. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో don't get caught up in imaginations. Don't get caught up in imaginations అంటే ఊహల్లో తేలకు. అండ్ నెక్స్ట్ sentence, నేను చెప్పాలనుకున్న నిజం చెప్పలేను. నేను చెప్పాలనుకున్న నిజం చెప్పలేను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I can't tell the truth even if I want to to. I can't tell the truth even if I want to to అంటే నేను చెప్పాలనుకున్న నిజం చెప్పలేను. అండ్ నెక్స్ట్ sentence, అతను ప్రతి విషయాన్ని డబ్బుల పరంగా ఆలోచిస్తారు. అతను ప్రతి విషయాన్ని డబ్బు పరంగా ఆలోచిస్తాడు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో he thinks of everything in terms of money. He thinks of everything in terms of money అంటే అతను ఏ విషయాన్నైనా కానీ డబ్బు పరంగా ఆలోచిస్తాడు అని. అండ్ నెక్స్ట్ sentence, మూర్ఖంగా ఉండకు.
మూర్ఖంగా ఉండకు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో don't be foolish. Don't be foolish అంటే మనం అంటాం కదా మూర్ఖంగా ప్రవర్తించకు, ఉండకు అని. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, కూరగాయలు వాడిపోయాయి. కూరగాయలు వాడిపోయాయి. మార్కెట్లో అంటాం కదా ఈ కూరగాయలు వాడిపోయినట్టున్నాయి అని. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో the vegetables are wilted. The vegetables are wilted అంటే కూరగాయలు వాడిపోయాయి అని. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, వ్యాయామం చేసేటప్పుడు నా మెడ పట్టేసింది. వ్యాయామం చేసేటప్పుడు నా మెడ పట్టేసింది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో my neck got stiff while exercising. My neck got stiff while exercising అంటే వ్యాయామం చేసేటప్పుడు నా మెడ పట్టేసింది. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను అబద్ధం చెప్పాల్సి వచ్చింది. నేను అబద్ధం చెప్పాల్సి వచ్చింది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I was compelled to lie. I was compelled to lie అంటే నేను ఆ సందర్భంలో అబద్ధం చెప్పాల్సి వచ్చింది అని. అండ్ నెక్స్ట్ వన్, మాటల కన్నా చేతలు మిన్న. మాటల కన్నా చేతలు మిన్న. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో actions speak louder than words. Actions speak louder than words చెప్తాం కదా, మాటల కన్నా చేతలు మిన్న అని. అండ్ నెక్స్ట్ వన్, కోపంలో అరిచేశాను. ఎవరిపైన మనం అరిచినప్పుడు కోపంలో అరిచేశాను అని చెప్తాం కదా. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I shouted in anger. I shouted in anger అంటే కోపంలో అరిచేశాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, అతని మాటలకి చేతలకి సంబంధమే లేదు. అతను మాట్లాడే మాటలకి చేసే చేతలకి సంబంధమే లేదు అంటుంటాం కదా. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో his words doesn't match his actions. His words doesn't match his actions. And next sentence, cinema చూసేటప్పుడు నువ్వు ఎప్పుడైనా ఏడ్చావా? సినిమా చూసేటప్పుడు నువ్వు ఎప్పుడైనా ఏడ్చావా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో have you ever cried while watching movie? Have you ever cried while watching movie? And next sentence, అతను నా చిన్ననాటి స్నేహితుడు. అతను నా చిన్ననాటి స్నేహితుడు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో he is my childhood friend.
He is my childhood friend అంటే అతను నా చిన్ననాటి స్నేహితుడు. అండ్ నెక్స్ట్ sentence, పగలబడి నవ్వకు. పగలబడి నవ్వకు. ఎవరైనా ఎక్కువ నవ్వుతే పగలబడి నవ్వకు అంటాం కదా. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో don't burst out laughing. Don't burst out laughing అంటే పగలబడి నవ్వకు అని. అండ్ నెక్స్ట్ sentence, నిద్ర లేకపోవడం వల్ల నా కళ్ళు మండుతున్నాయి. నిద్ర లేకపోవడం వలన నా కళ్ళు మండుతున్నాయి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో my eyes are burning due to lack of sleep. My eyes are burning due to lack of sleep అంటే నిద్ర లేకపోవడం వల్ల నా కళ్ళు మండుతున్నాయి. అండ్ నెక్స్ట్ వన్, అతన్ని రెచ్చగొట్టకు. అతన్ని రెచ్చగొట్టకు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో don't provoke him. Don't provoke him అంటే అతన్ని రెచ్చగొట్టకు అని. అండ్ నెక్స్ట్ sentence, నువ్వు దేవుణ్ణి నమ్ముతావా? మనం అడుగుతాం కదా నువ్వు దేవుణ్ణి నమ్ముతావా అని. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో do you believe in God? Do you believe in God అంటే నువ్వు దేవుణ్ణి నమ్ముతావా? అండ్ నెక్స్ట్ sentence, ఎందుకు గులుగుతున్నావు? ఎందుకు గునుగుతున్నావు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో why are you mumbling? Why are you mumbling అంటే ఎందుకు గునుగుతున్నావు అని. అండ్ నెక్స్ట్ వన్, మొసలి కన్నీరు కార్చకు. మొసలి కన్నీరు కార్చకు. ఎవరైనా కళ్ళకు నీళ్ళు రాకున్నా కానీ యాక్టింగ్ చేస్తారు కదా, అప్పుడు మనం ఇది వాడతాము. ఇది ఇంగ్లీష్లో don't shed crocodile tears. Don't shed crocodile tears అంటే మొసలి కన్నీరు కార్చకు. మీ తండ్రి పేరు ఏమిటి? మీ తండ్రి పేరు ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో what is your father name? What is your father name అంటే నీ తండ్రి పేరు ఏమిటి? అండ్ నెక్స్ట్ sentence, మీ గురువు పేరు ఏమిటి? మీ గురువు పేరు ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో what is your teacher name? What is your teacher name? And next sentence, మీరు ఏ స్కూల్లో చదువుతున్నారు? మీరు ఏ స్కూల్లో చదువుతున్నారు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో which school are you studying?
Which school are you studying? And next sentence, మీరు ఏ తరగతి చదువుతున్నారు? మీరు ఏ తరగతి చదువుతున్నారు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Which class are you studying? Which class are you studying? And next sentence, me class teacher ఎవరు? మీ క్లాస్ టీచర్ ఎవరు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Who is your class teacher? Who is your class teacher? And next sentence, మీ క్లాస్లో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు? మీ క్లాస్లో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో How many students are there in your class? How many students are there in your class? And next sentence, నీకు ఎన్ని మార్కులు వచ్చాయి? నీకు ఎన్ని మార్కులు వచ్చాయి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో How many marks did you get? How many marks did you get? And next sentence, నువ్వు టీవీ చూస్తావా? నువ్వు టీవీ చూస్తావా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Do you watch T V? Do you watch T V? And next sentence, మీకు ఇష్టమైన కార్టూన్ ఏది? మీకు ఇష్టమైన కార్టూన్ ఏది? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Which is your favourite cartoon? Which is your favourite cartoon? And next sentence, నువ్వు ఎక్కువగా టీవీ చూస్తావా? నువ్వు ఎక్కువగా టీవీ చూస్తావా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Do you watch a lot of T V? Do you watch a lot of T V? And next one, T V ఎక్కువగా చూడకు. టీవీ ఎక్కువగా చూడకు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Don't watch too much T V. Don't watch too much T V. And next sentence, నీకు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారా? నీకు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Do you have best friend? Do you have best friends? And next sentence, నీకు ఇష్టమైన ఫ్రెండ్ ఎవరు? నీకు ఇష్టమైన ఫ్రెండ్ ఎవరు? Who is your favourite friend? Who is your favourite friend? And next sentence, నీకు ఇష్టమైన టీచర్ ఎవరు? నీకు ఇష్టమైన టీచర్ ఎవరు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Who is your favourite teacher?
Who is your favourite teacher? And next sentence, మీరు ఏ ఆటలు ఆడతారు? మీరు ఏ ఆటలు ఆడతారు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో which games do you play? Which games do you play? And next sentence, మీరు బాగా చదవాలి. మీరు బాగా చదవాలి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో you should read well. You should read well. And next sentence, మన పెద్దలని మనం గౌరవించాలి. మన పెద్దలని మనం గౌరవించాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో we should respect our elders. We should respect our elders. And next sentence, నీకు ఐస్ క్రీమ్స్ ఇష్టమా, చాక్లెట్స్ ఇష్టమా? నీకు ఐస్ క్రీమ్స్ ఇష్టమా, చాక్లెట్స్ ఇష్టమా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో do you like ice cream or chocolate? Do you like ice cream or chocolate? And next sentence, మీరు ఏ కూరగాయలు ఇష్టపడతారు? మీరు ఏ కూరగాయలు ఇష్టపడతారు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో which vegetables are you like? Which vegetables are you like? And next sentence, మీ దగ్గర ఎన్ని బొమ్మలు ఉన్నాయి? మీ దగ్గర ఎన్ని బొమ్మలు ఉన్నాయి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో how many toys do you have? How many toys do you have? And next sentence, నువ్వు చదరంగం ఆడతావా? నువ్వు చదరంగం ఆడతావా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో do you play chess? Do you play chess? And next sentence, నువ్వు ఇంట్లో ఉంటే మీ అమ్మగారికి సహాయం చేస్తావా? నువ్వు ఇంట్లో ఉంటే మీ అమ్మగారికి సహాయం చేస్తావా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో if you were at home would you help your mother? If you were at home would you help your mother? And next sentence, సెలవు రోజు మీ డాడీ మీతో ఆడుకుంటారా? సెలవు రోజు మీ డాడీ మీతో ఆడుకుంటారా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో does your daddy play with you on holiday? Does your daddy play with you on holiday? And next sentence, నువ్వు స్కూల్కి ఎలా వెళ్తావు? నువ్వు స్కూల్కి ఎలా వెళ్తావు?
ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో How do you go to school? How do you go to school? And next one, నీకు సైకిల్ ఉందా? నీకు సైకిల్ ఉందా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Do you have any bicycle? Do you have any bicycle? And next sentence, నీకు పాఠశాలలో ఈరోజు ఏం చెప్పారు? నీకు పాఠశాలలో ఈరోజు ఏం చెప్పారు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో What did you say at school today? What did you say at school today? And next sentence, ఇంతవరకు టీవీ చూసింది చాలు, వెళ్ళి చదువుకోండి. ఇంతవరకు టీవీ చూసింది చాలు, వెళ్ళి చదువుకోండి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Enough watching T V so far, go and study. Enough watching T V so far, go and study. And next sentence, స్కూల్లో ఎవరితోనూ తగువులు ఆడవద్దు. స్కూల్లో ఎవరితోనూ తగువులు ఆడవద్దు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Do not play tricks with anyone at school. Do not play tricks with anyone at school. And next sentence, స్కూల్లో ఎవరైనా నిన్ను ఏమైనా అంటే టీచర్కి వెళ్ళి చెప్పండి. స్కూల్లో ఎవరైనా నిన్ను ఏమైనా అంటే టీచర్కి వెళ్ళి చెప్పండి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో If anyone at school says anything to you, go and tell the teacher. If anyone at school says anything to you, go and tell the teacher. And next sentence, నీకు ఆకలి వేస్తుందా? నీకు ఆకలి వేస్తుందా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Are you hunger? Are you hunger? And next sentence, అన్నం తిన్న తర్వాత వెళ్ళి నిద్రపో. అన్నం తిన్న తర్వాత వెళ్ళి నిద్రపో. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో After eating rice, go to sleep. After eating rice, go to sleep. And next sentence, తొందరగా నిద్రపోవాలి.
తొందరగా నిద్రపోవాలి. ఈ సెంటెన్స్ని go to sleep early. Go to sleep early. And next sentence, ఉదయం తొందరగా నిద్ర లేవాలి. ఉదయం తొందరగా నిద్ర లేవాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో wake up early in the morning. Wake up early in the morning. And next sentence, మీరు అందరితో మంచిగా ఉండాలి. మీరు అందరితో మంచిగా ఉండాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో you have to be nice to everyone. You have to be nice to everyone. And next sentence, అందరికీ సహాయం చేయాలి. అందరికీ సహాయం చేయాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో everyone should be helped. Everyone should be helped.